Vijayawada gated కమ్యూనిటీలో ఒక అద్భుతమైన ఫ్లాట్ కొనాలనుకున్న వాళ్ళకి, అది కూడా కానూరు లొకేషన్లో ప్రైమ్ ఏరియాలో ఒక three B H K two thousand square feet ఉన్న ఫ్లాట్ అయితే కొనాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. ఒకసారి మనం ఆ ఫ్లాట్ చూసి వచ్చేద్దాం రండి. టూ థౌసండ్ స్క్వేర్ ఫీట్ లో ఫ్లాట్ ఉండడంతో పాటు చాలా విశాలమైన లివింగ్ స్పేస్ అయితే ఇచ్చారనమాట. మనకు కావాల్సిన ఇంటీరియర్ మొత్తం మనము ఎలా అయినా ప్లేస్ చేసుకునేంత విధంగా మనకి స్పేస్ అయితే ఇచ్చారు. ఇది ఫ్లాట్ అయితే మనకి six to seven years old flat అయితే ఉంది. బట్ ఏంటంటే మంచి కండిషన్ లో ఉంది, మంచి లొకేషన్ లో గేటెడ్ కమ్యూనిటీలో ఉండడం. పర్ స్క్వేర్ ఫీట్ వచ్చి వీళ్ళు ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, బట్ స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంది. చూస్తున్నారు కదా, ఇది మనకి డైనింగ్ స్పేస్ ఎంత విశాలంగా ఉందో మీరే చూస్తున్నారు కదా. ఓపెన్ కిచెన్ ఇచ్చున్నారు, చాలా స్పేషియస్ అయిన ఓపెన్ కిచెన్ ఇచ్చున్నారు. అలాగే మనకి వాష్ ఏరియా అటు పక్క ఉంది. పూజా మందిరం కూడా మనకి ఇక్కడ ఇచ్చున్నారు అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసారు ఫ్రెండ్స్, మనకి మొత్తం కబోర్డ్ వర్క్స్ అయితే చేస్తున్నారు అనమాట. ఇలాగే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇక్కడైతే ఇచ్చున్నారనమాట. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అన్ని బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉన్నాయి, విత్ ఇంటీరియర్ తో చేస్తుంది. ఎక్స్ట్రా మీరు దీనికి ఏమీ స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. సో ప్రైస్ వచ్చి మనకి five thousand per square feet చెప్తున్నారు. వన్ క్రోర్ పడుతుంది ఫ్లాట్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కింది పడిన మా కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి. చూస్తా కదా, మొత్తం ఇంటీరియర్ తో చాలా అద్భుతంగా ఉంది. జస్ట్ మీరు కావాల్సిన కలర్ పెయింటింగ్స్ వేయించుకోవచ్చు, లేదు ఇలాగే తీసుకోవాలన్నా ఓకే అన్నమాట. మరి ఎందుకు లేట్ చేస్తున్నారు? కింద పడిన మా కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి.